Hi friends, current affair subject స్వాగతం. జాతీయ భద్రతా సలహా మండలి సభ్యుడిగా సతీష్ రెడ్డిని కూడా ఈనాడు ఆర్టికల్లో ఈరోజు రావడం జరిగింది. అదేమిటి ఒకసారి చూద్దాం, మనకి ఎగ్జామ్స్లో ఉపయోగపడేదానికి అవకాశం ఉంటుంది. జాతీయ భద్రతా సలహా మండలి సభ్యుడిగా డిఆర్డీఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి నియమితులయ్యారు. రెండేళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. ఈ మేరకు జాతీయ భద్రతా మండలి సచివాలయం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. జాతీయ భద్రతకు సంబంధించిన విషయాల్లో దీర్ఘకాలిక వ్యూహాత్మక సలహాలు అందించడానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో ఈ మండలి ఏర్పాటైంది. ప్రస్తుతం రా మాజీ చీఫ్ అలోక్ జోషి చైర్మన్గా పనిచేస్తున్న ఈ మండలిలో ఆరుగురు సభ్యులు ఉన్నారు. తెలుగువారైన డి బాల వెంకటేష్ వర్మ ఓ సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు సతీష్ రెడ్డి ఏడో సభ్యుడిగా నియమితులయ్యారు. దీంతో కీలకమైన సలహా మండలిలో ఇద్దరు తెలుగువారికి అవకాశం దక్కినట్లయింది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని మహిమలూరుకు చెందిన సతీష్ రెడ్డి డిఆర్డీఓ చైర్మన్గా, రక్షణ మంత్రి శాస్త్ర సాంకేతిక సలహాదారుగా పనిచేశారు. ఇటీవల ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏరోస్పేస్ డిఫెన్స్ సలహాదారుగాను నియమితులయ్యారు. ఇది ఫ్రెండ్స్ మరి కరెంట్ అఫైర్ నేటిది. దీనిలో మనకి ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉన్నటువంటి ఏమిటంటే, ఇటీవల కాలంలో జాతీయ భద్రతా సలహా మండలి సభ్యుడిగా ఎంపికైనటువంటి తెలుగు వ్యక్తి ఎవరిని అడిగేదానికి అవకాశం ఉంటుంది. దానికి ఆన్సర్ వచ్చేసి జి సతీష్ రెడ్డి. అదేవిధంగా మరి జి సతీష్ రెడ్డి ఇటీవల కాలంలో నిర్వహించినటువంటి పదవులు ఏమిటి అని అడిగినప్పుడు రక్షణ శాఖ సలహాదారుడుగా, అదేవిధంగా డిఆర్డిఓ చైర్మన్గా పనిచేశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం జాతీయ భద్రతా సలహా మండలి చైర్మన్ ఎవరని కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది. అలోక్ జోషి చైర్మన్గా ఈ మండలి కూడా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తెలుగువారు ఇద్దరున్నారు కాబట్టి ఇద్దరి గురించి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. జాతీయ భద్రతా మండలి సలహాదారులు చైర్మన్గా వచ్చేసి అలోక్ జోషి, అదేవిధంగా మనకు సతీష్ రెడ్డి, ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి చిన్న విషయం కూడా మనం నేర్చుకోవటం వల్ల ఏ ఎగ్జామ్కైనా కూడా ఇటువంటి విషయాలు మనకు అడిగేదానికి అవకాశం ఉంది. ఇది నేర్చుకోవడం కాకుండా మన జీవితంలో ఒక భాగంగా రోజు వింటూ చదువుకుంటూ ఉంటే జనరల్ స్టడీస్గా కానీ కరెంట్ అఫైర్గా కానీ ఉపయోగపడుతుంది. ఆల్ the best friends, జై హింద్.